హలో గైస్, అందరికీ చాలా రోజుల నుండి వీడియోస్ అన్నీ పోస్ట్ చేసేయాలి అని అనుకుంటాను, కానీ ఇల్లు, స్కూలు, పిల్లలు అన్ని ఇబ్బందుల వల్ల అస్సలు వీడియోస్ పెట్టడానికి కూడా వీలవ్వట్లేదు. ఇదైతే దసరా ముందు హాలిడేస్ ఇచ్చిన తర్వాత మేమైతే విలేజ్కి బయలుదేరాం. మా హస్బెండ్ ఉన్నాడు, ఇంకా అంతో పాటు పెద్ద టూర్ అయితే ప్లాన్ చేసాం. అందుకే ఇన్ని బ్యాగ్స్ అయితే అయిపోయాయి. ఈవినింగ్ టైం అయితే ట్రైన్కి బయలుదేరాం. పిల్లలు అయితే చక్కగా రెడీ అయిపోయారు. విలేజ్ అంటే ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది కదా. చూసారా ఎంత చక్కగా రెడీ అయ్యి ఎవరి బ్యాగులు అయితే వాళ్ళు ప్యాక్ చేసుకున్నారనమాట. అందులో వాళ్ళు మా డ్రెస్సులు మాత్రమే పెట్టుకున్నారు. పెద్ద సూట్ కేసులో నావి మా హస్బెండ్ బట్టలు అయితే పెట్టుకున్నాం. ఇంకా అక్కడ నుండి మేము కొంచెం టూర్ అయితే ప్లాన్ చేసాం వెళ్దామని. సో ఫైనల్గా చిన్న ట్రైన్ ఎక్కేసి అయితే ఖొర్దాకు వచ్చాము. ఇక్కడ నుండి ఇంకా మా విలేజ్కి అయితే వెళ్తాం. మా బాబు చూసారా రెండు రెండు బ్యాగులు పడతాను కానీ ఎవరికి కూడా ఇవ్వడం లేదు. మీరు అనుకోవచ్చు నేనేమీ పట్టట్లేదని, వాడైతే ఎవరికి. ఎన్నిసార్లు విలేజ్ వెళ్తున్నా సరే విలేజ్ అంటే ఒక ఎమోషన్ కదా. ఇంకా అక్కడ నుండి టూర్ అయితే ఫస్ట్ టైం ఇంతమందితో వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంటాయి ముందు ముందు వీడియోస్ అయితే. సో ఫైనల్గా మా ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా ఎక్కి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.